నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో ఆగస్టు ఒకటి శ్రీ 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 నూట ఎనిమిది కాశీ జగద్గురువు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వామీజీ ఆధ్వర్యంలో శ్రావణ మాస సంచార అనుగాష్ట కార్యక్రమ ఘనంగా నిర్వహించనున్నారు. బసవేశ్వర కాలనీ ఏకచక్ర నగరంలోని శ్రీ సోమశేఖర రాజేంద్ర వడియార్ దేశ్ముఖ్ మండపంలో ఈ వేడుక జరగనుంది. వీరశైవ లింగాయత్ సమాజం జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు దేశాయ్ ఈ విషయాన్ని ప్రకటించారు. సనాతన వీరశైవ ధర్మాన్ని ప్రాచుర్యం కల్పించడమే ఈ కార్యక్రమం ఉద్దేశమని తెలిపారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా సభ్యులు, భక్తులు, ప్రజలు స్వామివారి దివ్య ఆశీర్వచనాన్ని, మహాప్రసాదాన్ని పొందాలని కోరారు. రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేస్తారు.
ధర్మ ప్రచారం చేస్తున్న సందర్భంగా ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు ఈ మూడు రోజులు మన బోధన్ నియోజకవర్గానికి నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ వీరశైవ సమాజ్ జంగమ లింగాయత్ పెద్దలు కూర్చొని అందరూ సమిష్టిగా ఒకటో తారీఖు నాడు బోధన్ పట్టణంలో ఏకచక్ర నగర్ యందు వీరశైవ జంగమ లింగాయత్ సంబంధించి ఏదైతే కళ్యాణ మండపము నిర్మాణం చేయడం జరిగిందో శ్రీ సోమశేఖర రాజేంద్ర వడియార్ దేశ్ముఖ్ మండపం యొక్క పేరును పెట్టడం జరిగిందో దీనికి మనము ప్రభుత్వ నిధులు, ఎమ్మెల్యే ఫండ్స్, ఎంపీ ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యేసు, మాజీ ఎమ్మెల్యేసు మరియు ఎంపీస్ అందరి సహకారంతో ఈ నిర్మాణం చేపట్టిన సందర్భంగా అందులోనే ఈ అనుష్ఠాన కార్యక్రమాన్ని ఇది ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా రెండవ రోజు ఇక్కడ కొద్దిమంది భక్తుల ఇంటికి వెళ్ళి కూడా పాదపూజ కార్యక్రమము జరపబడుతుంది. ఆ తర్వాత మూడవ తారీఖు నాడు మన కల్దుర్కి గ్రామంలో మన స్వామీజీ గారు వెళ్తారు. అక్కడ కూడా అనుష్ఠాన కార్యక్రమాన్ని వాళ్ళు అక్కడ నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పి సుదర్శన్ రెడ్డి గారిని మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారిని మరియు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారిని మరియు మాజీ శాసనసభ్యులు మొహమ్మద్ షకీల్ అమీర్ గారిని, మాజీ పార్లమెంట్ సభ్యులు బివి పాటిల్ గారిని మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ తూము పద్మ శరత్ రెడ్డి గారిని మరియు మేడ ప్రకాష్ మేడపాటి ప్రకాష్ రెడ్డి బీజేపీ రాష్ట్ర నాయకులు గారిని మరియు అదేవిధంగా మోహన్ రెడ్డి గారిని బీజేపీ నాయకులు, మరియు అదే చేల శంకర్ గారిని, విధంగా ఎంబెల్లి గంగారాం ఏఎంసీ డైరెక్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి మరియు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఓం నమః శివాయ.